Bigg Boss season ఎయిట్లో మరొకసారి నిఖిల్ గ్రాఫ్ అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా నిఖిల్ టార్గెట్ చేస్తూ నామినేట్ చేశారు. ఇక సీత అయితే నిఖిల్ ట్రాప్ చేసి అమ్మాయిల్ని యూజ్ చేసుకుంటున్నాడని యష్మిని ఉద్దేశించి అంటుంది. అలానే Soniya కూడా యష్మి విషయంలో నామినేట్ చేస్తుంది నిఖిల్ని. కానీ నిఖిల్ మాత్రం అక్కడ యష్మి అతనిపై ఎన్ని అభాండాలు వేస్తున్నా వాటన్నిటిని కూడా ఓపికగా విని ఒక్క ముక్క కూడా యష్మిని అనకుండా తనని తాను డిఫెండ్ చేసుకున్నాడే తప్ప యష్మిని పల్లెత్తు మాట కూడా అనలేదు. అదే ప్లేస్లో నిఖిల్కి బదులుగా ఇంకెవరైనా ఉండి ఉంటే కనుక డెఫినెట్గా యష్మికి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేవాళ్ళు. బయట నుండి వచ్చి నామినేట్ చేసిన వాళ్ళు ఎన్ని పాయింట్లు చెప్పినా కానీ వాటన్నిటిని కూడా సహనంతో విన్నాడే తప్ప నా తప్పు లేదు, మొత్తం యష్మి తప్పే అంటూ అస్సలు చెప్పనే చెప్పలేదు. హౌస్లో ఇంకా వేరే ఏ సభ్యుడికైనా ఇదే పరిస్థితి వస్తే కనుక తప్పకుండా నిఖిల్ లాగా అయితే కామ్గా ఉండరు. ఢీ అంటే ఢీ అన్నట్టుగా పోటాపోటీగా దిగి ఎదుటి వాళ్ళని తప్పకుండా టార్గెట్ చేసి వాళ్ళని నెగిటివ్ చేసేవాళ్ళు. కానీ నిఖిల్ మాత్రం నిలువెత్తు బంగారం కాబట్టి ఎక్కడా కూడా డైరెక్ట్గా ఆమెపై విరుచుకుపడలేదు. తప్పు ఆమెదే ఉన్నా ఆ విషయం చెప్పకుండా నామినేషన్స్లో ఆ ఊసే ఎత్తకుండా యష్మి నెగిటివ్ అవ్వకుండా మొత్తం నెగిటివిటీని తనే తీసుకున్నాడు. ఇలా ఇంతమంది వచ్చి అతన్ని నామినేట్ చేయడం, అతన్ని కావాలని టార్గెట్ చేసి ఇలా బ్యాట్ చేయడం చూసి అతని ఫ్యాన్స్లో ఇంకా బాగా కసి పెరిగిందని చెప్పవచ్చు. ఇంత జరిగినా కూడా ఏ పోల్ పెట్టినా బిగ్ బాస్ విన్నర్ ఎవరు అని అడుగుతుంటే అన్నిట్లో కూడా నిఖిలే విన్నర్ అంటూ ఆడియన్స్ అయితే వారి యొక్క జడ్జ్మెంట్ అయితే పాస్ చేస్తున్నారు. ఇలా ఇంకా ఎంత నెగిటివ్ చేసినా నిఖిల్పై మా ప్రేమ పెరుగుతూ ఉంటుంది తప్ప తగ్గదు అంటూ ఆడియన్స్ అయితే చెప్పకనే చెప్పేశారని చెప్పొచ్చు ఈ పోల్తో. నిఖిల్ ఎప్పుడు కూడా హౌస్లో ఎవరిని కూడా తిట్టింది లేదు. చాలామంది చాలా బ్యాడ్ వర్డ్స్ యూస్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎఫ్ వర్డ్స్ యూస్ చేసిన వాళ్ళు ఉన్నారు. నిఖిల్ ఒక్కసారి కూడా ఆ మాటలు యూస్ చేసిన సందర్భాలైతే ఈ హౌస్లో లేవని చెప్పుకోవచ్చు. నిఖిల్ ఒకరి గురించి తప్పుగా వేరే వాళ్ళకి చెప్పిన రోజు కూడా లేదు. అతని పర్సనల్ ఆట పక్కన పెడితే ఒక కంటెస్టెంట్గా అతని బిహేవియర్ చాలా గుడ్ అని చెప్పవచ్చు హౌస్లో. హౌస్లో ఉన్న వాళ్ళందరితో కంపేర్ చేసుకుంటే నిన్న జరిగిన నామినేషన్ ఎపిసోడ్ ఇవాళ జరుగుతున్న తతంగం మొత్తం కూడా నిఖిల్కి యాంటీ అవుతుందని మీరు అనుకుంటున్నారా? లేదా నిఖిల్ గ్రాఫ్ ఇంకా పెరుగుతుందని మీరు అనుకుంటున్నారా? నిఖిల్ని ఈ శక్తులన్నీ బిగ్ బాస్ కప్పు కొట్టకుండా ఆపగలవని మీరు భావిస్తున్నారా? వీటిపై కామెంట్ చేసేయండి.